తెలంగాణ సంస్కృతిని సాంప్రదాయాలను తెలియజేసే పండుగ. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు చాలా ప్రతిష్టాత్మకంగా, సంతోషంగా, చాలా అంగరంగ వైభవంగా జరుపుకునే పండుగ బోనాలు. ప్రస్తుతం కొన్ని రోజుల నుంచి బోనాల పండుగ అంటే సికింద్రాబాద్, ఉజ్జయిని అక్కడ నుండి స్టార్ట్ అయితే ఇప్పటి వరకు ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి జిల్లాలో బోనాల పండుగని తో వైభవంగా జరుపుకుంటున్నారు. అయితే మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎదిరా నాలుగో వార్డులో కూడా బోనాల పండుగని చాలా అంగరంగ వైభవంగా ఘనంగా జరుపుకుంటారు. సోమవారం, మంగళవారం అంటే సోమవారం నాడు ఇక్కడ కుర్మ సంఘం వాళ్ళు కుర్మలు బోనాల పండుగ జరుపుకోగా, మంగళవారం నాడు మిగతా కులస్తులు బోనాల పండుగ జరుపుకుంటారు. అయితే ఈ పండుగని ఎంతో వైభవంగా జరుపుకోవడానికి ఎక్కడి నుండో గ్రామ గ్రామాల నుండి వాళ్ళ బంధువులను పిలుచుకొని చాలా ఘనంగా జరుపుకుంటారు. బంగారు మైసమ్మ ఆలయం దగ్గర గత సంవత్సరం ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసే దిశగా అప్పుడున్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ దాదాపు ఇరవై లక్షలతో ఆలయాన్ని అభివృద్ధి చెందడానికి ఫండ్ సాక్ష్యం చేయగా దాని గురించి శిలాఫలకం మనం ఇక్కడ చూస్తే రైట్ సైడ్ శిలాఫలకం ఒకటి ఏర్పాటు చేశారనమాట. అంటే పదిహేను లక్షలతోని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి శిలాఫలకం ఏర్పాటు చేశారు. అదేవిధంగా బయట చూస్తే మనం అంటే స్క్రీన్ పైన మనం చూడొచ్చు, బయట కూడా ఐదు లక్షలతోని అంటే ఆలయాన్ని అభివృద్ధి చెంద చేయడానికి ఒక శిలాఫలకం ఏర్పాటు చేశారు. అయితే ఎవరో శనివారం రాత్రి కొందరు అగంతకులు ఇక్కడ తాగి ఈ శిలాఫలకాలని పగలగొట్టారని ఇక్కడున్న అంటే బంగారు మైసమ్మ గుడిని అంటే బంగారు మైసమ్మని కూడా వాళ్ళ ఇలవెల్పుగా అదేవిధంగా దేవతగా ఎంతో అంటే ఇక్కడ ప్రాధాన్యత సంతరించుకొని ఉంటుంది. ఈ గుడి దగ్గరకు వచ్చి వాళ్ళు ఎన్నో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. వారందరూ అంటే ఇక్కడ ఉన్న కురుమలు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే మేము ఎంతో భక్తితో కొలిచే మా బంగారు మైసమ్మ తల్లి దగ్గర ఉన్న ఆ శిలా ఫలకాలని ఇలా కులగొట్టారంటే మమ్మల్ని ఎంతో అవమానపరిచినట్టు, మమ్మల్ని ఎంతో బాధకు గురి చేసినట్టు అని వారందరూ ఇక్కడికి ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఎవరు అగ అగంతకులు, ఎవరు ఎందుకు చేశారు అని ఒకసారి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంతో పవిత్రంగా కొలిచే బంగారు మైసమ్మ దగ్గర ఎవరో రాత్రి అగంతకులు ఇక్కడ తాగి ఈ ఆలయ అభివృద్ధి కోసం మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఒక ఇరవై లక్షలతో అంటే ఇక్కడ ఫండ్ శాంక్షన్ చేస్తే కూడా అది కనపడకూడదన్న ఉద్దేశంతోనా లేకపోతే ఎందుకో కానీ అక్కడ ఉన్న శిలా ఫలకాలు పగలగొట్టడం జరిగిందని, అదేవిధంగా ఇక్కడ తాగి ఈ ఆలయ ప్రాంగణాన్ని అపవిత్రం చేశారని ఇక్కడ ఉన్న కురుమలు చాలా మంది బాధపడుతున్నారు. అసలు ఏం జరిగింది, ప్రత్యక్షంగా ఎవరైనా చూసారా, దీని గురించి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏమైంది అసలు?
మేము ప పది గంటల పదిన్నర పదకొండు గంటలకి హోటల్ బంద్ చేసి ఛాయ్ తాగుదామని పిస్తా చదువుకోదామని పోతున్నాం. పోతుంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మందు తాగుకుంటున్నారు. అయితే ఆడ శిలాపథకాలు పలగొట్టి బకెట్లు వేసుకొని తీసుకొని గుంజుకొని వస్తున్నారు. అయితే మేమేమనుకున్నాం అంటే ఆ దూరం నుంచి చూసినాం కనుక ఏందో ఏంది గుంజుకొస్తున్నారు అని అనుకున్నాం. మేము అనుకొని ముందరికి వెళ్ళిపోయినాం. ముందరికి వెళ్ళిపోయి ఏడు వరకు పోయినాం. అంటే ముందర మన ఈ హౌసింగ్ బోర్డు ఇతల సైడ్కి పోయినాం. పోయిన తర్వాత ఆ వ్యక్తులు మళ్ళీ రిటర్న్ కార్ కార్ల బకెట్ ఆ బండ పలగొట్టిన బండ వేసుకొని పోతున్నారు. పోతుంటే మేము గుడి కాడికి వచ్చి ఏం చేసిర్రు అబ్బా అని చూస్తే ఈ శిలా పథకాలు పలగొట్టిర్రు. పలగొట్టిన దాడ ఎంబడే మళ్ళీ మేము కార్ని ఫాలో అయితే ఆల్రెడీ మేము ఈ నుంచి వెళ్ళే లోపు బైపాస్లో అది పడేసి మళ్ళీ రిటర్న్ కార్ తీసుకొని వస్తే మేము కార్ ఆపినాం. ఆపి ఏమి ఇది బండ పలగొట్టినావు కదా తీసుకుపోయినా ఏడేసి వచ్చినావు అదంటే, నేను కొండపోలే అని అంటే కొండపోయినాము మేము చూసినాము మాకు సాక్షులు ఉన్నది అంటే అప్పుడు ఆయన ఉండి లేదు లేదు నేను వలగొట్టే నేను చేయలే అని చెప్పి బకెట్ ఎందుకు పోయినా అదని ఫోటోలు తీసుకున్నాం మేము డైరెక్ట్గా, ఇట్లా చేసినావు కదా అని. అంటే లేదు నేను చేయలే అన్నాడు. చేయలేవు కదా నువ్వైతే గుడికాడ పదంటే ఇక్కడికి వచ్చి అది చేసి నేను ఆనందినికి పోతాను, నేను నేను మళ్ళొస్తా మళ్ళొస్తా అనుకుంటే వెళ్ళిపోయినాను. ఎవరు ఎవరు ఎరకల్ వెంకటేష్, ఈడ ఉన్నది ఇద్దరు, మాజీ కౌన్సిలర్ శివశంకరు, ఎరకల్ వెంకటేష్ ఇద్దరు ఉన్నారు. పలగొట్టి గుంజుకొచ్చింది గుంజుకొచ్చింది మాజీ మాజీ కౌన్సిలర్ శివశంకర్ బకెట్ గుంజుకరంగా మేము డైరెక్ట్ చూసినాం, కళ్ళారా చూసినాం మేము.
అయితే బకెట్ గుంజుకొచ్చినట్టున్నారు కానీ శిలాఫలకమే కులగొట్టిండ్రు అదేనా అని మీకు అనుకుంటున్నారా? ఎందుకంటే వేరే కూడా గుంజుకురావచ్చు కదా, అదే అని మీరేట్లా అనుకుంటున్నారు?
అదే అదే మేము ఫస్ట్ అదే అనుకున్నాము, మేము కూడా ఫస్ట్ అదే ఏందో అని బకెట్ గుంజుకొచ్చేటప్పుడు చూసినాం సాక్షులం. కానీ డైరెక్ట్ శిలాపథకమేనా అని శిలాపథకం నుంచే గుంజుకొచ్చారు. కానీ అప్పుడు ప్రజెంట్గా మేము దూరం నుంచి చూసినాం కనుక అప్పుడు చూడలేదు. ఎంబడే ఫైవ్ మినిట్స్ లోపలనే మేము ఈడికి వచ్చినాం. వచ్చి చూస్తే మేము అంతకుముందు మేము ఈయనే బ్యానర్ కట్టినప్పుడు శిలాపథకాలు ఉన్నాయి, వీళ్ళు తాగకముందు ఈడ కూర్చొని తాగకముందుకు ఉన్నాయి. మేము అప్పటి నుంచి ఇట్లకెళ్ళే తిరుగుతున్నాం. ఈరోజు నైటు మేము ఒక్కరమే కాదు పది మంది తిరుగుతున్నాం.
మీరు ఎందుకు తిరగాల్సి వచ్చింది అంటే ఆ టైంలో మీరెందుకు ఇక్కడ ఉన్నారు?
మేము ఆ టైంలో ఛాయ్ తాగుదాం చూద్దామని పోయినాం. ఇంకొకటి బ్యానర్లు కడితే బ్యానర్లు చింపుతారేమో అని అనుమానంతో కూడా వచ్చినాం మేము. వస్తే కరెక్ట్గా ఆ బకెట్ గుంజుకొస్తుంటే చూసినాం. కానీ దూరం నుంచి చూసినప్పుడు ఆ శిలాపథకం అని అనుకోలేదు. వాళ్ళు వెళ్ళిపోయిన రెండు నిమిషాలకి ఇక్కడికి వచ్చి చూస్తే శిలాపథకాలు రెండు లేవు. ఎంబడే ఆయనని పట్టుకొని అడిగినాం. అడిగితే లేదు ఇట్లా అని చెప్తున్నాడు ఆయన. ఇగో కావాలంటే ఫోటోలు తీసినాం మేము ఆయన కార్లా ఆయన కార్లా ఫోటోలు తీసినాం. ఇగో ఇక్కడ బకెట్
అయితే మీరు అన్నట్టు మాజీ కౌన్సిలర్ శివశంకర్ కూడా అంటున్నారు, ఆయన ఆ రాత్రి టైంలో ఇక్కడ ఉండడం మీరు ఎవరైనా చూసిండ్రా?
ఉన్నాడు, చూసినాం చూసినాం ఈయనే ఉన్నాడు. శివశంకరు ఎరకల వెంకటేష్ ఇద్దరు ఉన్నారు ఈడ. అప్పుడు ప్రత్యక్షంగా ఆ సంఘటన జరిగినప్పుడు వాళ్ళు ఇద్దరే ఉన్నారు ఈడ, ఎవరు లేరు ఈడ.
అయితే ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంత రాజకీయాలు ఉన్నప్పటికీ ఊర్లో మాత్రం మాకు గొడవలు జరిగే ఆ వాతావరణం లేకున్నది. ప్రతి ఒక్కరం కూడా అంటే కలివిడిగా కలుసుకొని ఉంటాం. ఎలక్షన్స్ ఉన్నది అప్పటి వరకు మాత్రమే గొడవడ్డా తర్వాత మాత్రం అన్నదమ్ముళ్ళగా కలిసి ఉంటాం. కానీ ఈ సంస్కృతి అనేది కరెక్ట్ కాదని, ఎందుకంటే ఫ్లెక్సీలు కాల్చడం కానీ లేకపోతే ఇలా శిలాఫలకాలు పగలగొట్టడం కానీ దీనివల్ల ఊర్లలో ఒకరి మధ్యలో ఒకరు తారతమ్యాలు పెరిగి భేదాలు పెరిగి గొడవలు రెచ్చగొట్టే అదే ఈ విధంగా ఉంటున్నాయి. కానీ ఇది కరెక్ట్ కాదని అంటున్నారు. అయితే ఈ విషయం పైన ఇక్కడ అంటే ఊరి గ్రామ పెద్దలు ఉన్నారు, వారిని అడిగి ఒకసారి వారి మాటలో అసలు వాళ్ళు అంటే ఏం నెక్స్ట్ వాళ్ళ కార్యాచరణ ఏంది, అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నారు ఏంటనేది వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అయితే ఇక్కడ తమ్ముడు చెప్పినట్లు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు మేమైతే చూడలేదు. గ్రామ పెద్దలుగా ఇట్లా జరిగింది, ఇట్లా ఒకటి పొరపాట్లు అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఇది వా తమ్ముడు చెప్పినట్లు ఇద్దరు పేర్లు, వ్యక్తుల పేర్లు కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయం అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఒక వ్యక్తి అనే పేరు చెప్పినప్పుడు ఒక కౌన్సిలర్ క్యాండిడేట్, కౌన్సిలర్గా నిలబడి ఒక ఐదు సంవత్సరాలు పాలన చేసిన క్యాండిడేట్, అటువంటి ఆలోచన ఎందుకు దుర్బుద్ధి పుట్టింది? ఇటువంటి రాజకీయం అనేది చాలా చిల్లర అనిపిస్తుంది. ఇది ఎవరికన్నా రేపు మళ్ళీ రాబోయే కాలంలో ఇంకా గెలవాలనుకుంటే ఇటువంటి చిల్లర పనులు చేస్తే గెలవడం అనేది అసంభవం. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైన పని. ఈ విషయాలలో పార్టీలకు అతీతంగా నేను కూడా మా ఉన్న గ్రామ పెద్ద పెద్ద మనుషులం కూడా ఈ దాన్ని మాత్రం బై చాలా ఖండించాల్సి వస్తుంది. ఇటువంటి వ్యక్తిని, ఇటువంటి వ్యక్తులని ఏ రకమైన, ఎందుకంటే శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి కూడా ఈ శిలాఫలకాలకు ఎందుకు ఎంతోమంది మాజీ మంత్రులు, మాజీ ఎన్టీ రామారావు బొమ్మలు కూడా ఉన్నాయి, విగ్రహాలు తీసేస్తారా?
వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మలు ఉన్నాయి, తీసేస్తారా? అంటే ఇది ఎంత దుర్మార్గమైన పని. ఆయన అభివృద్ధి కార్యక్రమాలకు చాలా చేసిండు, చేసినప్పుడు నీకు జీర్ణించుకోలేకపోతే ఇది చాలా తప్పు అని చెప్పి ఈ విషయాన్ని ఏ చట్టం ఎట్లా నిర్ణయం తీసుకుంటారో మాకు తెలియదు, ఆ దాన్ని అంతా మాకు తెలియదు. కాబట్టి ఆ చట్టం ఏం తలుచుకుంటుందో ఏం చేయాలో చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఇటువంటి వ్యక్తులు మా పక్కలో ఉంటే కూడా మాకు మా గ్రామంలో ఉన్నందుకు కూడా మేము సిగ్గుసేటుగా భావిస్తున్నామని చెప్పి కూడా మా గ్రామం తరఫున చెప్తా ఉన్నా.
అయితే ఇప్పుడు మనతో పాటు ఇక్కడ నాలుగో వార్డుకు సంబంధించి బీఆర్ఎస్ అధ్యక్షులు ఉన్నారు. అయితే ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. అయితే ఇప్పుడు శిలాఫలకాలు కూలగొట్టడం అనేది అంటే ఇక్కడ ఒక రాజకీయ గొడవ లేకపోతే రాజకీయ నిప్పు రగులుకుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఫోర్త్ వార్డుకి సంబంధించి బీఆర్ఎస్ అధ్యక్షులు ఉన్నారు. అసలు ఏం జరిగింది, నెక్స్ట్ వీళ్ళు ఏం చేయబోతున్నారు? అయితే ఇంతకుముందు కూడా ఎవరైతే వీరు శివశంకర్ అంటున్నారో ఆయన ఇక్కడ మాజీ కౌన్సిలర్ బీఆర్ఎస్ నుండి. అయితే వారిని ఒకసారి కలిసి వారిని మాట్లాడే ప్రయత్నం చేసిండ్రా? వాళ్ళకి అసలు అంటే నైట్ జరిగింది అంటారు, మార్నింగ్ మాట్లాడే ప్రయత్నం చేసిండ్రా? అసలు ఏం జరిగింది, వాళ్ళు ఏమైనా వాళ్ళతో మాట్లాడింది అనేది వారి మాటలో తెలుసుకుందాం.
రాత్రి ఎనిమిది తొమ్మిది గంట తొమ్మిదిన్నర నుంచి పది మధ్యలో నాకు మరి మా యొక్క యువకులు నరేష్ అండ్ లింగం తిరుపతయ్య గారు ఫోన్ చేయడం జరిగింది. ఎమ్మడే నేను ఇక్కడ రావడం జరిగింది. అంతవరకే చూస్తే ఇక్కడ ఈ శిలాఫలకాలు అనేది ధ్వంసం చేయడం జరిగింది. ఎవరనేది చెప్తే వాళ్ళు ఈ విధంగా వీళ్ళు ఉన్నారు, ఈ విధంగా జరిగింది కాబట్టి మరి మేము కారును కూడా ఫాలో అప్ అయినాము. కారును బైపాస్లో మరి అది ఒక శిలాఫలకాలు అక్కడ జల్లడం జరిగిందని వీళ్ళు చెప్పిండ్రు. నేను ఎంబడే రాగానే నా కారు కరెక్ట్ వాళ్ళ షెడ్ ముందల స్పీడ్ బ్రేకర్ దగ్గర నాకు అడ్డం జరిగింది. ఆపిన ఎంబడే వచ్చి వెంకటేష్ ఏంది ఇది పద్ధతి కాదు, ఇట్లా చేయడం ఎట్లా అంటే నేను కాదు అది ఇది అన్నారు. వెంకటేష్ ఒకవేళ నీకు ఒకవేళ ఈ యొక్క మైసమ్మ మీద భక్తి ఉన్నట్లయితే నీ పోయి ఆ గుళ్ళె పోయి నిజంగా దీంట్లో నేను ధ్వంసం చేయలేదు, దీంట్లో నాకు నాకు ఎలాంటి ప్రమేయం లేదని చెప్పండి, దీన్ని వదులుకుంటామని నేను రాత్రి అడగడం జరిగింది. దానికి ఆయన నేను ఆకలి అవుతుంది నేను ఇంటికి పోయేస్తాను పోయిండు, మళ్ళీ రాలేదు. రాత్రి మరి ఇంకో వ్యక్తి శివశంకర్ గారు కూడా ఇక్కడనే ఉండడని మన పిల్లలు చెప్పడం జరిగింది. వారు ఫో ఇంకా రాత్రి అయితే కలవలేదు, ఉదయం మాట్లాడి చర్చించి మాట్లాడదాం అనుకున్నాము. ఇంతవరకు కూడా మరి నరసింహన్న గారు ఫోన్ చేయడం జరిగింది, ఆయన ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఇంతవరకు కూడా రావడం లేదు. దీని మీద మరి ప్రభుత్వము మరి ఏ ప్రభుత్వం అయితే ఉంటే మరి ప్రతి వార్డుకు ఒక అభివృద్ధి పదంగా వాళ్ళు నిధులు ఇవ్వడము మరి పనులు చేసుకోవడం జరుగుతుంది. మాకు అదేవిధంగా ఈ ఊరిలో ఈ యొక్క బంగారు మైసమ్మకు మరి అప్పుడు బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నందుకు మాకు మరి మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు మరి ప్రత్యేకంగా ఈ యొక్క గుడికి మేము అడగగానే వాళ్ళు ఒకసారి ఐదు లక్షల రూపాయలు ఆయన నిధుల నుండి ఇవ్వడం జరిగింది. అప్పుడు మేము ఈ యొక్క రేకుల షెడ్డు ఈ యొక్క కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకోవడం జరిగింది. మళ్ళీ రెండోసారి మేము అడగగానే ఎలక్షన్లు దగ్గర వచ్చిన మూమెంట్లో అడగగానే అన్న మాకు మరి గుడి చాలా వెనకబడి ఉన్నది, దీనికి అభివృద్ధి కోసము మీరు ఏమైనా సహకరిస్తే మేము ఈ గుడి ముందు ఒక మంచి మండపం కానీ మరి ఒక సౌత్ భాగం కాంపౌండ్ వాళ్ళు లేదు, ఓ మరి రేకుల షెడ్డు నిర్మాణం నిర్మించుకుంటాం అనగానే ఆయన ఫస్ట్ పది చెప్పి వెనక సిరి పది లక్షల రూపాయలు మాకు నిధులు పదిహేను లక్షల రూపాయలు వాళ్ళ నిధుల నుండి కేటాయించడం జరిగింది. మరి దాన్ని మేము అగ్రిమెంట్ కూడా చేయడం జరిగింది. అంతలోనే ఈ యొక్క ఎన్నికలు వచ్చి మళ్ళీ ప్రభుత్వం రాకపోవడం జరిగింది. కనుక మరి అది అగ్రిమెంట్ కూడా అయింది. మరి ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ వారు కూడా ఆ యొక్క రికార్డులని ఆ యొక్క అగ్రిమెంట్లను చేసుకున్న దాంట్లోని మూవ్ చేస్తే చేసుకోవడానికి మాకు అవకాశం ఇస్తే దాన్ని పూర్తి చేసుకోవాలని కూడా ఆశిస్తున్నాం. కానీ ఇది ఎంతవరకు మరి మంచిగా అనిపిస్తుందో ఈ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా దీన్ని వాళ్ళు దృష్టికి తీసుకొని మరి ఎవరైతే దీన్ని ధ్వంసం చేసి వాళ్ళకు ఈ యొక్క దాని మీద నిరూపణ చేసి వాళ్ళని ఏ విధమైన చట్టపరంగా వాళ్ళపై చర్య తీసుకుంటారని నేను ఈ యొక్క మరి పాలమూరు యొక్క నియోజకవర్గ శాసనసభ్యునిగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి గారికి కోరుతున్నాను. వీరు మరి దీని మీద ఎలాంటి వారి మీద చర్య తీసుకుంటారో మరి మీరు మాకు ఈ మీడియా ద్వారా వాళ్ళకి అందజేయాలని కోరుకుంటున్నాను.
నేను జిల్లా కుర్వ సంఘం అధ్యక్షుని, గ్రామం ఇదే ఎదుర. అయితే పురాతనం నుంచి ఎదుర గ్రామంలో బోనాల పండుగ బ్రహ్మాండంగా గ్రాండ్గా ఈ చుట్టుముట్టు ఏ గ్రామంలో జరగనటువంటి బోనాల పండుగ ఎదుర గ్రామంలో జరుగుతుంది. అందరికి కూడా తెలుసు, ప్రజాప్రతినిధులకు తెలుసు, ప్లస్ గ్రామాల చుట్టుముట్టు గ్రామాలకు కూడా తెలుసు ఈ విధంగా ఎదురలో జరిగినంత గ్రాండ్గా ఎక్కడ జరగదని. ఆ బోనాల సందర్భంగా మేము గత ప్రభుత్వంలో మన మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ దగ్గర ఐదు లక్షల పండు తీసుకొని కంపౌండ్ వాళ్ళు కట్టినాం. మళ్ళీ అదేవిధంగా నెక్స్ట్ ఈ ఇంకో దిక్కు సెడ్డేయాలనే ఆలోచనతోన మంటపంతోన మళ్ళీ ఓ పదిహేను లక్షలు ఆయనతోన శాంక్షన్ చేపించుకున్నాం. అటువంటి దాన్ని శిలాఫలకం ఓపెనింగ్ చేసి కూడా ఓపెనింగ్ చేయడం అయింది. అదేవిధంగా శంకుస్థాపన కూడా చేయడం అయింది పదిహేను లక్షలతోన. అటువంటి ఈ యొక్క శంకుస్థాపనని ఈ ఇక్కడ మన మా గ్రామంలో మా మా బంగారు మైసమ్మ ఆవరణలో తాగిన వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు దీనికి కారణమని తెలియజెప్తున్నారు మా వాళ్ళు చూసిన వాళ్ళు. పక్క భూమి అయినటువంటి యజమాని వెంకటేషు, ఎరకలి వెంకటేషు మరియు మాజీ కౌన్సిలర్ అయినటువంటి శివశంకర్ అని వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఏది ఏమైనా ప్రభుత్వం దీనిపై చర్య తీసుకొని, అధికారులు కానీ ప్రభుత్వం కానీ కఠిన చర్య తీసుకొని మా ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి కుర్వ కులస్తులకు మేలు చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు వెంకటయ్య గౌడ్ ఎదురా. ఇది ఈడ ఒక పవిత్రమైన దేవస్థానము. ఇది పెద్దగా ఎప్పటి నుంచో ఎదిరాలనేది ఏముంది అంటే ఏ ఊళ్ళో కూడా లేవు. సోమవారం ఒకసారి, మంగళవారం ఒకసారి బోనాలు అనేది కురువులు చాలా పవిత్రమైనది. పెద్ద లక్షలతో కూడుకున్న పవిత్రమైన దేవాలయం కాడ తాగి ఆ శిలాఫలకం పలగొట్టడము, ఇది ఏమవుతుంది అంటే చిన్న చిన్న చినుకు చినుకు పడి ఇది ఏమవుతుంది, మనం పెద్ద మసలం చేస్తాం, సపరేట్ ఇంట్లో కూర్చుంటాం తప్ప వేరేది ఏం లేకుండా. పిల్లలు గలవేటనీకైనా తప్ప వేరేది ఏం లేదు. పిల్లలు ఆవేశంతో ఏం చేస్తారంటే నా పార్టీ నీ పార్టీ, ఇది నా గుడి, నా దేవుడు, నా మా తాత ఉండే మా ముత్తాలతో ఉన్న దేవుడు, దేవుని కాడ మేము ఇట్లా చేసుకుంటే పలగొట్టి అని ఆవేశంతో కొట్లాడుకొని ఈతు ఊళ్ళో అంతా ఖరాబ్ అయిపోయింది తప్ప వేరే మార్గమే లేదు. ఇది చాలా విరుద్ధము చట్టానికి, ఇది చాలా తప్పు. తాగి పవిత్రమైన దేవాలయం కాడ తాగి చేయడము చాలా తప్పు అని ఖండిస్తున్నాం.
నా పేరు తోకల కృష్ణయ్య. నేను గతంలో బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఉన్నప్పుడు గత సంవత్సరం కూడా ఈ పవిత్రంగా భావించే ఈ ఎదిర గ్రామం బంగారు మైసమ్మ బోనాల పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియ తెలియజేయడం కోసం పెద్ద ఎత్తున బ్యానర్లను కట్టడం జరిగింది. దానికి రాజకీయ కోణంతో ఆలోచన చేసి బహుజన్ సమాజ్ పార్టీని అణచివేయడం కోసం తర్వాత అప్పుడున్న అధికారంలో ఉన్న నాయకులు కానీ తర్వాత కార్యకర్తలు కానీ ఈ బ్యానర్ను చించేసిరని మేము అంచనా వేసినాం, అంటే ఆపోజి ఆపోజిషన్ పార్టీ. తర్వాత అక్కడ ఉన్న దాదాపు బ్యానర్ చించి అంటిపెట్టడం జరిగింది. దానికి మేము స్థానిక అప్పుడు ఉన్న జిల్లా ఎస్పీ కానీ తర్వాత డిఎస్పీ గారు కానీ ఫిర్యాదు చేయడం జరిగింది. డిఎస్పీ గారు పిలిపించేసి అక్కడ అంటే ఇది రాజకీయ కోణంలోనే జరిగింది. తర్వాత దీన్ని రా అంటే ఎవరెవరో మాకు తెలుసు, కాకపోతే పెద్ద ఇష్యూస్ కానీ అది ఎందుకంటే ఒక దే పవిత్రమైన దేవాలయంలో జరిగింది కాబట్టి ఒకసారి ఊర్లో వార్నింగ్ ఇచ్చేసి యువతను కొంచెం అంటే చెడు ఈ తాగి చేస్తున్న కార్యక్రమాలు ఇవి కాబట్టి ఇవి పద్ధతి మంచిది కాదని అప్పుడు స్థానిక డిఎస్పీ గారు కొంతమందిని పిలిపించి చెప్పి మేము అప్పుడు కాంప్ర అంటే ఎక్స్క్యూజ్ చేయడం జరిగింది. కానీ ఆనవాయితీగా ఇది జరగడం అనేది సంస్కృతి మంచిది కాదు. తర్వాత ఇప్పుడు కూడా అంటే గత సంవత్సరంలో ఏదైతే అది శిలాఫలకాన్ని ప్రారంభించడం జరిగింది, ఇప్పుడు ఆ పార్టీ చేంజ్ అయినందుకు ప పలగొట్టిరేమని ఇది కూడా రాజకీయ కోణంలోనే ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు కూడా. కాబట్టి ఈ పద్ధతి ఖచ్చితంగా మంచిది కాదు. ఒకవేళ ఇక్కడ స్థానికులు ఈ ఈ గుడికి సంబంధించి చాలా పవిత్రంగా ఒక మూడు నాలుగు రోజులు ఖచ్చితంగా ఈ పవిత్రంగా చాలా మంచి కార్యక్రమం చేసుకుంటారు. తెల్లార్లు దాదాపు ఇక్కడ ఉన్న యువకులు ఆ కురువకుల యువకులు చాలా మంచిగా చేసుకుంటారు. కాబట్టి ఇక్కడ రాత్రి జరిగిన ఇష్యూకి అయితే ఒక ఇద్దరు వ్యక్తులను చూసినామని చెప్తున్నారు. ఎర్కల్ వెంకటేష్, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ బి శివశంకర్ గారు ఈ దీనికి సంబంధించి కారకులు అయి ఉంటారని వాళ్ళ అనుమానం వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి ఒక ఐదు సంవత్సరాలు ఈ మా నాలుగో వార్డు కౌన్సిలర్గా చేసిన బి శివశంకర్ గారికి ఒకవేళ నిజంగా వీళ్ళు అన్నట్టు అది జరిగితే ఇది వాస్తవానికి ఇది వాస్తవానికి ఇట్లాంటి సంస్కృతి మంచిది కాదు. ఒకసారి ఆలోచన చేయాలని. ఇంకొకటి ఈ నాలుగో వార్డు యువకులను కూడా నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే ఖచ్చితంగా ఒకవేళ మన కార్యక్రమాలు, మన రాజకీయాలు, మన అంతర్గతం ఎవరి పార్టీ ఎవరికి నచ్చుతుందో మనకు తెలియదు కాబట్టి ఒకవేళ మన పార్టీ కార్యక్రమాలు ఏం చేస్తుంది అనేది మంచి పనులు చేయడం మంచిది. ఆపోజిషన్ను వీక్ చేయాలంటే ఇట్లాంటి కార్యక్రమాలు ఈ సంస్కృతి అయితే మంచిది కాదు నా దృష్టి. నువ్వు నిజంగా ఏ నీ నీ పార్టీ ఏం చేస్తుంది, తర్వాత ఈ సమాజానికి, తర్వాత గ్రామాభివృద్ధి కానీ, వార్డు అభివృద్ధి కానీ, జిల్లా అభివృద్ధి కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ మన పార్టీ ఏం చేస్తుంది అనేది అది చెప్పుకొని ప్రజలను ప్రభావితం చేస్తే మంచిది కానీ ఈ సంస్కృతి మంచిది కాదని ఖండిస్తున్నా.
ఈరోజు ఈ బంగారు మైసమ్మ దగ్గర గత రాత్రి అయిన సంఘటన చాలా దురదృష్టకరం.
మా ఎదిరే అంటేనే మత సామరస్యానికి ప్రతీకగా ఉంటుంది. ఎందుకంటే ముస్లింలు ఉన్నారు, నాలుగు ఇంచుమించు ఎనిమిది కులాల వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్స్ కాలేదు. ఈవెన్ రంజాన్ అప్పుడు కూడా మేమందరం కలిసిమెలిసి ఉంటాం. అది ఆ పెద్దదానికే మేము అసలు దాన్ని పట్టించుకోం, ఎందుకంటే అందరూ కలిసి ఉండాలని. ఇంకోటి, ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు ఈ ప్రస్తుతం ఉన్న ఈ చిల్లర రాజకీయాలు చేసి ఈ శిలాఫలకాలు పలగొట్టడం, ఈ మత సామరస్యాన్ని అంతా ఇది చేయడం. ఎందుకంటే మా ఊర్లో ఉన్న కురువ వాళ్ళకి ఎట్లా అంటే ఇది ఒక చాలా పెద్ద పండుగ. ఇది వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వాళ్ళ చుట్టాలందరినీ తీసుకొస్తారు. అట్లా అట్లాంటి చోట వాళ్ళకి అసలు ఈ ఎదురులో అయ్యే బంగారు మైసమ్మ బోనాలంటేనే అదొక ఫేమస్. అట్లాంటి దాన్ని వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీలో కూడా చాలా చెడ్డ పేరు తెచ్చే విధంగా చేసిన వాళ్ళు ఎవరో కొంతమంది పేర్లు చెప్తున్నారు. కానీ అది ఆ అది చేయడం మాత్రం చాలా చట్టవిరుద్ధం. అది అది అసలు అది మత సామరస్యానికి విరుద్ధము. తర్వాత వీళ్ళల్లో వైషమ్యాలు పెంచి అనవసరంగా వీళ్ళల్లో వీళ్ళ వీళ్ళల్లోనే పెట్టడం కూడా చాలా చెడ్డ పని. అది అట్లాంటి పని ఎప్పుడు కూడా చేయకూడదు. ఈ డెవలప్మెంట్ అనేది ఒకరొకరి హయాంలో ఒకరొకరు చేస్తూ ఉంటారు, ఒకరొకరి హయాంలో ఒకరొకరు చేస్తూ ఉంటారు. వాళ్ళ తాకత్ ప్రకారం వాళ్ళు వాళ్ళ తాహత ఎంత ఉందో అంత సహాయం చేస్తూ ఉంటారు. అట్లాంటిది వాళ్ళు వాళ్ళ మీద కోపం పెట్టుకొని ఈ శిలాఫలకాలు పలగొట్టడం, రేపటి నాడు ఇంకో పార్టీ రావచ్చు, వాళ్ళు ఇంతకన్నా ఇంత పెద్ద గుడి కట్టియచ్చు, అట్లాంటప్పుడు దాన్ని కూడా పలగొడతారా వాళ్ళు? మరి అట్లాంటి పని అని చేయకూడదు. ఇది చాలా చట్టవిరుద్ధం. అది తర్వాత ఇది వైషమ్యాలు పెంచే విధానంగా చేయడం, కలిసిమెలిసి ఉన్న వాళ్ళను విడదీయ విడదీయాలనే భావన వాళ్ళల్లో ఉన్నట్టుంది. మరి అట్లాంటివి చేయడం మాత్రం చాలా తప్పుగా అని మేము భావిస్తున్నాం.
మా తాతల నుండి కూడా ఈడ బంగారు మైసమ్మ గుడి కాడ మా తాతల నుండి కూడా చాలా బ్రహ్మాండంగా మేము పండుగ చేస్తాం. ప్రతి మాకు సంబంధించిన రక్త సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని పిలుచుకుంటాం మేము ఈ పండుగ కానీ బీరప్ప పండుగ కానీ. ప్రతి ఇయర్ మేము ప్ర సోమవారం మంగళవారం అనేది మా ఊర్లో ఎక్కడ ఈ మండలంలోనే జరగదు సోమవారం మంగళవారం బోనాలు అనేది. కానీ మా ఊర్లో ప్రత్యేకంగా మేము సో కురువలము సోమవారం నాడు ఘనంగా చేస్తాము. మళ్ళా మంగళవారం కూడా గ్రామం మొత్తం కలిసి మళ్ళీ చేస్తాము. ఆ విధంగా జరుగుతుంది ఈరోజు చాలా మంచిగా. రేపు బోనాలు సోమవారం, రేపు బోనాలు సోమవారము నైటు శనివారం సాయంత్రం ఇక్కడ ఎవరో దుండగులు వచ్చి ఈడ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ డెవలప్మెంట్ చేసినటువంటి శిలఫలకాలు పలగొట్టడం జరిగింది. అయితే ఆ దేవత ఇప్పుడు చాలా రచ్చ అవుతుండే మా కురువల దాంట్లో, ఎందుకంటే మేము కూడా రెండు పార్టీలు ఉన్నాం కాబట్టి చాలా రచ్చ అవుతుండే. ఆ దేవత మమ్మల్ని కనకరించి మాకు సాక్షులను చూపించింది, మాకు చేసిన వాళ్ళను చూపించింది. కాబట్టి మాకు ఆ దేవత ఎప్పుడు సాక్షాత్తు ఉంది, మా వెను మా వెనువెంబడే ఉంది మాకని మా కురువలం మొత్తం ఐకమత్యంగా ఉంటాము. పార్టీలు ఇవాళ వస్తాయి రేపు పోతాయి, కానీ ఈరోజు ఆ సాక్షి ఆ దేవత మాకు సాక్ష్యమే చూపించకుంటే మేము మేము కొట్లాడి రక్తం వచ్చే రక్తాలు వచ్చే పరిస్థితి ఉంది ఈరోజు. కానీ నయము ఆ దేవత మాకు అందుబాటులో ఉంది కాబట్టి మాకు సాక్ష్య మాకు చేసిన వాళ్ళని చూపించింది. దాని మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇది మొత్తంగా గ్రామంలో ఉన్న నాయకులు, యువకులు, అదేవిధంగా కుర్మ కుల సంఘ నాయకులు చెప్తున్న విషయం. అయితే ఇక్కడ ఎదిరలో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పండుగలని చాలా ఘనంగా జరుపుకుంటారు. అయితే ఎవరు ఏ పార్టీ ఉన్నా ప్రజలలో వాళ్ళ మంచి పనులు చేసి ఒక అంటే వాళ్ళకు ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, లేదంటే ఏదైనా సమస్యలు ఉంటే గలమెత్తాలి, ప్రశ్నించాలి, అలా పేరు తెచ్చుకోవాలి. కానీ ఇలా అంటే గత పార్టీ ఏదైతే ఉందో వాళ్ళ ఆనవాళ్ళు తీర్చేసే తీసే విధంగా ఇలా శిలాఫలకాలు తీయడం, అదేవిధంగా ఒక గుడి దగ్గర అంటే ఎంతో పవిత్రంగా పూజించే గుడి దగ్గర అక్కడ ఇలా మద్యపానం స్వీకరించి అంటే వాళ్ళకి ఏం చేస్తున్నామో తెలియకుండా ఇలా శిలాఫలకాలు పలగొట్టడం, ఇదంతా అసలు అది కరెక్ట్ చర్య కాదు. దీనివల్ల గ్రామాల్లో ఒకరి మధ్యలో ఒక చిచ్చు పెట్టే విధంగా, ఒకరి మధ్యలో ఒక గొడవలు పెంచే విధంగా ఉంది ఇలాంటి వాళ్ళు చేసిన సంఘటనలు అని ఇక్కడ గ్రామస్తులు, ముఖ్యంగా కురుమలు, ఊర్లో ఉన్న నాయకులు బాధపడుతున్నారు. చూద్దాం అంటే తర్వాత ఏం జరగబోతుంది, దీనిపైన వీళ్ళు ఏమైనా కంప్లైంట్ చేయబోతున్నారా, ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకోబోతుందా, మనం చూడాల్సింది. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, R T Q news.